ఈరోజు నేను మా అబ్బాయి మొన్న Darjiling వెళ్ళొచ్చాడని చెప్పాను కదా, దాంట్లో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్స్ పట్టుకొస్తారు కదా ఎవరైనా కూడా, టీ పౌడర్స్ అవన్నీ కూడా అందరికి ఇవ్వడానికి తీసుకొచ్చాడు. నాకేమో చెవులే తీసుకొచ్చాడండి. నేను పెద్దవి పెట్టుకుంటాను కదా, ఇవన్నీ సిల్వర్వి కాస్ట్లీవి తీసుకొచ్చాడు ఒక రెండు. ఇవన్నీ కూడా స్టోన్స్, ఇదిగోండి రియల్ స్టోన్స్ అండి, మంచి వెయిట్ ఉన్నాయి. కానీ ఎవరైనా చూస్తే ఎందుకమ్మా బంగారం ఇవి తీసుకొచ్చావు అసలు, ఇంత కాస్ట్లీవి ఎందుకు పట్టుకొచ్చావు అంటే పర్వాలేదమ్మా ఉండనివ్వు అనేసి అంటాడనమాట. చూడండి ఇవన్నీ రియల్ స్టోన్స్ అండి, మంచి వెయిట్ ఉన్నాయి ఇవి. యాంటిక్ అనుకుంటారు, అవి పెట్టుకున్నా కూడా యాంటిక్ అనుకుంటారమ్మా, ఎందుకు ఇవి తీసుకొచ్చావు ఇంత పెద్దవి, అనవసరంగా డబ్బులు ఇచ్చేస్తారు అనేసి అంటే వినరు కదా పిల్లలు, వాళ్ళకి నచ్చినవి చేస్తారు, వాళ్ళు తీసుకురావాలనుకుంటే తీసుకొస్తారు. ఇదిగోండి ఇది ఓపెన్ అవ్వడం లేదండి, ఇంకేంటో ఇది ఓపెన్ అవ్వడం లేదు. ఇదిగోండి ఇది ఓపెన్ అవ్వడం లేదు, మీకు కనబడుతుందో లేదో తెలీదు. ఇవన్నీ రియల్ స్టోన్స్ అండి, రియల్ స్టోన్స్ సిల్వర్. ఇవి కొంచెం కాస్ట్లీవి, ఇవి తీసుకొచ్చాడు. తర్వాత నాకు ఇష్టమైన పర్స్, ఇదంతా కూడా చూడండి ఇక్కడ Darjiling అని రాసి ఉంటుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ చూడండి, ఇవి తీసుకొచ్చాడు. నేను ఎప్పుడు పిల్లలకి చెప్తాను, మీరు ఏవైనా కొనాలనుకుంటే ఇలాంటివి అవి ఇవి నాకు కొనొద్దు. నేను అస్సలు మా పిల్లలకి ఏంటంటే వాళ్ళకి నచ్చినవి తీసుకోవాలనేది వాళ్ళకు ఉంటుంది. నేనంటే అన్ని డబ్బులు ఖర్చు చేయొద్దు, మీరు కొనుక్కోండి, కానీ నాకైతే అలాంటివి ఎక్కువ కాస్ట్లీ తీసుకురావద్దు అని చెప్తా ఉంటాను. కానీ వినరు కదా, వాళ్ళకి నచ్చినవి చేస్తారనమాట. ఇవి Darjiling కి వెళ్ళినప్పుడు ఇవి తీసుకొచ్చాడు. ఇది కవర్ అస్సలు ఓపెన్ అవ్వడం లేదు, స్పెక్స్ లేవు కాబట్టి అస్సలు రావడం లేదు. ఇప్పుడు నేను ఇది మైక్ తీసి మళ్ళీ అక్కడికి వెళ్ళి స్పెక్స్ పెట్టుకొని ఇదంతా చేయలేను. చూడండి ఇవి తీసుకొచ్చాడండి. ఇవి ఎప్పటి నుండో చూపిద్దాం చూపిద్దాం అనుకున్నాను, అస్సలు కుదరడం లేదు. ఈరోజు చూపించాను. ఇంకో విషయం చెప్పనా, అసలు వచ్చిన తర్వాత ఏమైనా తీసుకొచ్చాక నేను అడిగితే నాకు అస్సలు వాళ్ళు రేట్స్ చెప్పరండి, కోపం చేస్తానని అస్సలు చెప్పరు. అన్నీ తక్కువ తక్కువలో చెప్తూ వస్తారనమాట. ఎందుకంటే అమ్మకు తక్కువ చెప్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎక్కువ అంటే కోపం చేస్తుందని అస్సలు నాకు చెప్పరండి. ఇప్పుడు ఇవి ఎంత అయినాయో నాకు కరెక్ట్ అస్సలు చెప్పడం లేదు. యాక్చువల్గా చెప్పింది 2500 2500 అని చెప్పాడు, రెండు కలిసి 5000 అయిందమ్మా అని చెప్పి. నేను ఒప్పుకోనమ్మా, మీరు కరెక్టే, నువ్వు చెప్పు బంగారం కరెక్టే చెప్పు అంటే అస్సలు చెప్పడం లేదండి. అమ్మ నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదమ్మా, అంతే అయ్యాయి అంటారనమాట. కాదు, వాళ్ళు అస్సలు నాకు ఈవెన్ అమెజాన్లో వాటిలో వీటిలో ఏవైనా పెట్టినా కూడా నాకు అస్సలు కరెక్ట్ రేట్సే చెప్పరండి వాళ్ళు, ఎందుకంటే కోపం చేస్తానని. కానీ నాకు తెలుసు వాళ్ళు ఎలాంటివి కొంటారు, ఎలాంటివి తీసుకొస్తారు అనేది నాకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పిన రేట్స్ని నేను ఎప్పుడూ నమ్మను, అవి ఎక్కువనే ఉంటాయి అనేసి నాకు తెలుసు. ఇవి.